మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు సనాతన ధర్మ సంరక్షకులకు జ్యోతిష్య అభిమానులకు అందరికీ బుద్ధ భగవానుడు ఏడాది తర్వాత వృచ్చిక రాశిలో సంచారము చేయడం వలన సకల శుభాలను సకల మంచి బుద్ధిని మంచి జ్ఞానాన్ని సత్ప్రవర్తనని కలిగించాలని కోరుకుంటూ ఆశీర్వదించమని ప్రార్థన చేద్దాం బుద్ధుడు అనగానే మన బుద్ధికి సంబంధించిన స్వామి వారు అంటే మన బుద్ధి ఎలా ఉండాలంటే కూడా నిత్యము అప్రమత్తత కలిగి ఉండడం ధర్మబుద్ధి కలిగ కలిగి ఉండడం సిద్ధి బుద్ధి అంటారు అంటే విఘ్నేశ్వర స్వామి వారి యొక్క భార్యలు ఇరువురైతే వారు సంకల్ప సిద్ధి సంకల్ప బుద్ధి అంటూ ఉంటారు కనుక వారి యొక్క ఆశీస్సులు మనకు ఎలా మంచి బుద్ధి కలిగినప్పుడే మనిషి జీవన విధానం సత్ప్రవర్తన ఆరోగ్యమము నియమము క్రమశిక్షణతో కూడిన జీవనాన్ని అందరికీ ప్రసాదించాలని కోరుకుందాం ఇలాంటి కాల సమయంలో బుద్ధుడు మనకు అనుకూలంగా ఉండాలి అన్నట్లయితే ప్రతి బుధవారం పూట ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు బుధహోర జరుగుతూ ఉంటుంది కనుక సూర్య నమస్కారం చేయడం ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరింపచేయడం ప్రతి బుధవారము పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఆహారాన్ని భోజించడం ఆ పెసరపప్పును నీటిలో నానపెట్టి హనుమంతుడు స్వామివారి దేవాలయంలో ఏర్పాటు చేయడము శ్రీ వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడము విష్ణు సహస్రనామ పారాయణం చేయడము విష్ణు సహస్రనామ పారాయణాన్ని వినడం వలన బుధుడి యొక్క ఆశీలు కలిగి మనకి మంచి బుద్ధి కలుగుతుందని చెప్పి గమనించాలి ప్రతి బుధవారం పూట నవగ్రహాల దేవాలయానికి వెళ్ళి పదిహేడు సార్లు ఓం బ్రాం బ్రీం బ్రాం సహ బుధాయ నమ అనే మంత్రాన్ని ఉచ్చరింపచేస్తూ ప్రదక్షిణ చేయడం అలాగా ఒక కేజీ ఏడు వందల గ్రాముల పెసర్లు కానీ పెసరపప్పును కానీ పసుపు రంగు అంటే విశేషమైన ఆకుపచ్చ రంగు కలిగినటువంటి మూట కట్టి పసుపు కుంకుమ గంధము అక్షంతలు కలిపి అక్కడ నవగ్రహాల దగ్గర ఉంచడము పూజారికి దానం చేయడము నానబెట్టినటువంటి ధాన్యాన్ని గోమాతకు ఏర్పాటు చేయడము నదిలో వేయడం వలన మంచి బుద్ధి మంచి జ్ఞానము మన సొంతమవుతుందని చెప్పి గమనించాలి కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత బుధ భగవానుడు సంతాన స్థానంలో వృచ్చిక రాశిలో సంచారం చేయడం వలన నూతనంగా వివాహమైనటువంటి దంపతులకు పుత్రాపుత్రిక సంతాన యోగము పిల్లల యొక్క చదువులు పిల్లల యొక్క అభివృద్ధి చరాస్తుల్ని కూడబెట్టాలని మీ కోరిక నెరవేరడం షేడ్స్లు పెట్టుబడులు వ్యాపార ఆకర్షణ ఉన్నతమైనవి భూయోగము గృహయోగము రాజయోగానికి మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో విజయానికి చాలా దగ్గర అయ్యే ఉన్నాయి కాకపోతే మీకు ఒకవైపు అష్టమస్థాన శని యొక్క ప్రభావం కూడా ఉంది అందులో సంవత్సరం ఇయర్ ఎండింగ్ కొత్త సంవత్సరం ఆంగ్ల సంవత్సరం ప్రారంభమవుతుంది కనుక ఇలాంటి కాల సమయంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు కానీ తెచ్చుకునేటప్పుడు కానీ క్రయ విక్రయాలను ఇది సరైన సమయమా కాదా అని చెప్పి చూసుకోవడం ఈ వ్యక్తిగతం అని చెప్పి గమనించాలి కనుక తొందరపాటు నిర్ణయాలకు ఇది సరైన సమయం కాదు ఓపికగా పట్టుదలగా మంచి ప్లానింగ్తో ముందుకెళ్ళండి మంచి బుద్ధి చేత అద్భుతమైన విజయం మీ కుటుంబం సొంతమవుతుందని చెప్పి గమనించాలి